Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలము ఫతేపూర్ విలేజ్లో రాజేందర్ రెడ్డి గారితో ఉన్నాము. వీరు ఇక్కడ కొత్తిమీర సాగు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇది పది గుంటల కొత్తిమీర. వారికి కొత్తిమీరలో కూడా మంచి అనుభవం ఉంది. ఒక ఎకరం ఒక ఎకరం స్టెప్ బై స్టెప్ రెండు ఎకరాలు కూడా వీరు సాగు చేస్తుంటారు. ముఖ్యంగా కొత్తిమీరలో ఎటువంటి విత్తనం వాడతారు, కలుపు సమస్య ఏ విధంగా, దిగుబడి ఎట్లా వస్తుంది, ఈ కొత్తిమీర చాలామంది కొత్తిమీర సాగు చేయాలంటే కొత్తగా వారికి తెలియదు కాబట్టి కంపల్సరీగా వీరి యొక్క అనుభవాలు చాలామంది రైతులకు ఉపయోగపడతాయి. కాబట్టి కొత్తిమీరలో వీరు చేసే సస్యరక్షణ చర్యలు ఏ విధంగా దిగుబడి వస్తుంది, పెట్టుబడి ఎంత అవుతుంది, రైతులు ఎప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కొంత కొత్తిమీర ఎకరాలు రెండు ఎకరాలు లక్షల ఆదాయం కాకుండా ఒక పది గుంటలు హాఫ్ ఎకర్ వేసుకున్నా కొంత ఆదాయం రైతుకు సపోర్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్తిమీరలో వీరి యొక్క అనుభవాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేందర్ రెడ్డి గారు, మీరు ఇక్కడ కొత్తిమీర వేసిండ్రు, ఇది ఎంత ఏరియా ఎంత వేసిండ్రు?
నమస్కారం సార్.
ఇది పది గుంటలు వేసిండ్రు కదా.
ఇది పది గుంటలు వేసినాం సార్. ఇప్పుడు
మీరు కొత్తిమీర సాగు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేము ఒక పదిహేను నుంచి చేస్తాం.
పదేళ్ళ నుండి కొత్తిమీర సాగు చేస్తారా?
అవును సార్.
జనరల్గా కొత్తిమీర సాగు ఎటువంటి నేలలో వేసుకోవచ్చు మనం? రైతులు
మనము ఎటువంటి నెలలు అంటే ఇది ఇక ముప్పై రోజుల పంటని, ఇది థర్టీ డేస్ పంట.
థర్టీ డేస్లో అయిపోతుంది,
ఎప్పుడు వేసుకున్నా వస్తుంది, కానీ వర్షం పడితే ఖరాబ్ అవుతుంది కొద్దిగా.
ఖరాబ్ అవుతుంది.
ఎండ మనము ఇప్పుడు నెలలు ఏంటంటే అప్పుడు జనవరి ఫిబ్రవరిలో అప్పుడు వేసుకుంటే ఎక్సలెంట్ వస్తుంది.
నేల నేల సాయిల్
ఇంకా ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా అట్లా అట్లా వస్తుంది, కానీ ఏదో మనం పోసి చూద్దాం ఒకసారి అని పోసినాం అన్నట్లు.
ఇబ్బంది అవుతుంది.
నీకు అప్పుడు మార్చు నెలల సూపర్ వస్తుంది ఈల్డింగ్, ఇక ఫుల్ వస్తుంది. ఇక
ఎటువంటి నేలలో వేసుకోవచ్చు?
ఫిబ్ ఫిబ్రవరి మార్చు
ఫిబ్ర నేల మన ఇది సాయిల్ నేలలలో
ఇది సాయిల్ ఏ ఇప్పుడు ఎండ్లన్నా పసుపు వేసుకున్న అడుగులో కానీ ఎండ్లన్నా వేసుకున్నా వస్తుంది, ఎండైనా వస్తుంది.
నల్ల రేగడి ఎర్ర రేగడి ఎందులో అయినా వస్తుంది కొత్తిమీర వేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు మార్చిలో వేయాలంటున్నారు కదా, ఈ ఏప్రిల్ మేలో ఎండలు ఉంటాయి కదా, వాటికి గ్రోత్ రాదు రాదు అంటారు కదా.
అవును, గ్రోత్ రాదంటే మనం ఇప్పుడు ఫిబ్రవరి March last April వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేస్తాం వేస్తాం.
Last April వేసుకోవచ్చా? మీరు వేస్తారా? మార్చ్ ఏప్రిల్లో వేసిండ్రా? ఎంత వేస్తారు మార్చ్ ఏప్రిల్ అయితే?
మేము ఒక పదిహేను నిమిషాలు అంటే ముప్పై గుంటలు ముప్పై గుంటలు వేస్తాము.
ముప్పై గుంటలు, ముప్పై ఎకర్
అప్పుడు నలభై గుంటలు వేస్తాము.
అట్లా వేసుకుంటారు.
అంటే టైంను బట్టి వేసుకుంటూ పోతాం అన్నట్లు.
టైంని బట్టి మీ వీలుని బట్టి వేసుకుంటారు.
ఇక ఒక step by step వేస్తాం.
అంటే మనం April step by step April వరకు వేస్తారు.
ఇక ఏప్రిల్ వరకు వేస్తాం.
ఏప్రిల్ లాస్ట్ వరకు వేస్తారా?
ఇక ఏప్రిల్ లాస్ట్ వరకు వేస్తాం.
ఏప్రిల్ లాస్ట్ వరకు కొత్తిమీర సాగు చేసుకోవచ్చు.
అవును, ఎండలకు వస్తుంది,
మనకు ఎండలకైనా వస్తుందా? మీరు వాటర్ ఎట్లా పెడతారు ఎండాకాలం?
నైట్లో పెడతాం.
ఏ నైట్లో ఏవి డ్రిప్ లేకుంటే స్ప్రింక్లర్స్ ఏమన్నా?
నైట్ డ్రిప్పు డ్రిప్పు ఉన్నది, డ్రిప్ ద్వారానే.
ఓన్లీ డ్రిప్ ద్వారానే. స్ప్రింక్లర్స్ లేకుంటే కొందరు రెయిన్ పైపులు అంటారు కొత్తిమీర ఎండాకాలం రావాలంటే, అవసరం లేదా?
అది కొంత కష్టం, అది డ్రిప్ ద్వారా మంచిగా వస్తుంది, సక్సెస్ అన్నట్లు. నైట్ మొత్తం కూల్గా ఉంటుంది, వాటర్ ఇచ్చేసినాం అనుకో పొద్దున టెన్ వరకు
నైట్ నైట్ మొత్తం మీరు వాటర్ ఇస్తారు దానికి, డేలో ఇవ్వరు.
ఇంకా డేలు వేయం ఇక,
ఓ ఆ విధంగా ఎండలకు ఏమి ఇబ్బంది కదా?
అంటే ఇబ్బంది కాదు.
ఓకే ఓకే
డే వారిస్తే చనిపోతుంది.
డేలో అంటే టెంపరేచర్ వేడికి చనిపోతుంది.
డే వారియదు, అసలే వారియదు. టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది దగడ్లు ఇస్తుంది కాబట్టి చనిపోతుంది అన్నట్టు ఇక.
ఓకే ఓకే ఇప్పుడు ఈ టైంలో వర్షాకాలంలో అంటే ఇప్పుడు వేసుకోవచ్చా, ఇంకా ముందు కూడా వేసుకోవచ్చా, ఇప్పుడు ఎప్పటి వరకు వేసుకోవచ్చు?
ఎప్పుడన్నా వేసుకోవచ్చు, ఎప్పుడు వేసుకున్నా మనకు వస్తుంది.
వస్తే
ఎందుకంటే వన్ వీక్ పంటను కాబట్టి వస్తుంది. కానీ ఏమవుతుంది అంటే ఇది మనకు వర్షం పడితే కొంత ఖరాబ్ అవుతుంది, ఇక
ఇప్పుడు పెరిగిన తర్వాత వర్షం పడ్డదంటే డ్యామేజ్ అవుతుందా?
డ్యామేజ్ అవుతుంది.
ఇది హైబ్రిడా లేకుంటే హైబ్రిడ్?
హైబ్రిడ్
హైబ్రిడ్ అయినా వర్షం పడితే కంపల్సరీ డ్యామేజ్ అవుతుంది. ఇక అది దానికి ఎవరు ఏం చేయలేరు.
డ్యామేజ్ అవుతుంది, వాటర్ నిల్వ నిలుస్తుంది కాబట్టి ఖరాబ్ అవుతుంది అన్నట్టు.
ఓహో, అట్లా వాటర్ నిల్వ అంటే వాటర్ నిలవకుండా బెడ్ల పైన వేసుకుంటే
అట్లా మనకేం రాదు, అట్లా ఏం చేయలేము మేము, అట్లా రాదు, అట్లా రాదు.
మీరు చేయాలి, అట్లా రాదంటారా? వర్షం పడితే కంపల్సరీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది, మనకు రేట్ ఎక్కువ ఉంటుంది సార్ అట్లా. ఇక వర్షం పడుతుంది రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్లు ఇక.
ఆహా, ఓకే, రేట్ ఎక్కువ ఉంటుంది. సరే,
తక్కువ ఈల్డింగ్ వెళ్ళినా రేట్ ఎక్కువ ఉంటుంది, మనకన్నా కలిసి వస్తాయి అన్నట్లు ఇక వేసుకోవచ్చు.
ఓకే. ఇప్ప ఇప్పటి నుండి వేసుకోవచ్చా? ఇప్పటి నుంచి మనకు ఏ రేట్ దొరికే అవకాశం ఉంటుంది? అప్రాక్సిమేట్ కరెక్ట్ రేట్ అయితే చెప్పలేము.
అంటే మనము అప్పుడు ఎండాకాలం అయితే మనకు ఫిబ్రవరి నెలలో అయితే వాళ్ళే వస్తారు, ఆ వాళ్ళే వచ్చి పిక్కపోతారు, వాళ్ళే వెహికల్ తీసుకొని వచ్చి రేటు మాట్లాడుకొని మార్కెట్ రేట్ ఎట్లుంటే అట్లా.
ఏం రేటు దొరుకుతుంది జనరల్గా మీకు క్వింటాల్కా?
జనరల్గా థర్టీ థౌజండ్ నుంచి ఎకరానికి నలభై గుంటలకు
ఎకరానికి నలభై గుంటలకు
థర్టీ థౌజండ్ నుంచి లక్ష దాకా పోవచ్చు.
లక్ష దాకా పోవచ్చు. మినిమం థర్టీ థౌజండ్ దొరుకుతుంది.
మినిమం థర్టీ థౌజండ్ ఇక లక్ష దాకా పోవచ్చు.
దాని నుండి లక్ష దాకా మొత్తం వాళ్ళే పీక్కొని వాళ్ళే మొత్తం, ఇక మీరు ఏం లేదు చేయడం.
మొత్తం వాళ్ళు ఇక ఏం లేదు ఇక మన చేను చూపిస్తే అయిపోయి.
ఓహో, మీ ఖర్చు ఎంత వస్తుంది ఎకరంలో?
ఖర్చు దీనికి ఇప్పుడు ఏముందంటే ఒక విత్తనాల ఖర్చు మనకు వస్తుంది అన్నట్లు. ఇది విత్తనాలు
అంతే, విత్తనాలు దున్నడం అంతే ఇక అదే సరిపోతుంది. అంటే మీకు పదివేలు దాదాపు పదివేల కంటే ఎక్కువ రాదనుకుంటా.
ఎక్కువ రాదు ఇక. అంటే విత్తనాల ఖర్చు విత్తనాలు అంటే మనం ఒక ఎన్ని ప్యాకెట్లు పోస్తామంటే ఎన్ని కేజీలు పోయాలంటే ఎకరానికి ఇప్పుడు నలభై గుంటలకు కనీసము ఇస్తాను ఒక ప్యాకెట్ ఇరవై ప్యాకెట్లు అయితే పోయాలి.
ఓకే, ఎకరాన్ని ఎన్ని కేజీలు? ఇరవై కేజీలు అన్నట్టు ఒక కేజీ ప్యాకెట్ ఇరవై కేజీలు ఎకరాన పడతాయి.
ఇరవై కేజీలు ఇక ఒక కేజీ ప్యాకెట్. అవును, ఇట్లా సాళ్ళకు పోసుకోవాలి.
మామూలుగా ఇట్లా చల్లుకోవడమేనా?
బోయ కొట్టినాక సాళ్ళకు పోసుకొని మీద మీద గొర్రు కొట్టి డ్రిప్పు సేద్యం మర్చినాం అనుకో మన పారేయకున్నా సరే అదే మొలుస్తుంది ఇక.
ఓకే, మొత్తం ఇట్లా చల్లరు, ఇట్లా పోసుకుంటా పోతారు అన్నట్టు లైన్లో.
చల్లు లేదు ఇక, పోసుకుంటా పోవాలి. ఇప్పుడు లైన్స్ దున్నిన సాళ్ళకు కానీ బోయ గెర కొట్టిన కానీ ఆ సాళ్ళకు పోసి మీద మీద గొర్రు కొట్టేసి డ్రిప్పు ఇడుచుకుంటే పర్ఫెక్ట్ అవుతుంది మనకి ఇక.
మొత్తం కలిసిపోతుంది. వెరైటీ ఏం వాడతారు మీరు జనరల్గా? ఏది మంచిగా
అంకు అంకూర్ వెరైటీ వాడిన అంకూర్ వెరైటీ వాడినాము. ఏ వెరైటీ వాడినా మన సిస్టమ్ ఉండక మంచిగా చేస్తే చేసుకోవచ్చు.
చేసుకుంటే బాగుంటుంది. వెరైటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు.
నేను అంకూర్ వెరైటీ వాడినా ఇప్పుడు
అంకుర్ వెరైటీ మీరు వాడారు, ఏ వెరైటీ అయినా పర్లేదు కానీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఉంటుంది.
ఓకే, అంటే మీరు ఫస్ట్ విత్తనాలు వేసేటప్పుడు ఏమన్నా ఎరువులు వేస్తారా?
ఏం ఎరువులేలే కానీ మనం రొటివేటర్ అనేది భూమి అనేది ఒక సమానంగా రొటివేటర్ కొట్టి మంచిగా ఏం లేకుండా చేసుకోవాలి, లెవెల్ చేసుకోవాలి.
లెవెల్గా ఉండి లెవెల్ చేస్తారు.
లెవెల్ చేసుకుని మీద మీద దున్నుకొని ఇత్తులు పోసుకొని గొర్రు కొట్టేసుకున్నాం అనుకో పర్ఫెక్ట్ వస్తుంది మనకి.
అంటే ఇప్పుడు మీరు ఎరువులు ఏం వేయరు.
ఎవరు ఏం లేదు.
తర్వాత విత్తనాలు వేసిన తర్వాత క్రాప్ వచ్చే వరకు ఏం స్ప్రే చేస్తారు?
విత్తనాలు వేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కు స్ప్రే చేసుకోవాలి. క్లోరో ఫ్రైపాస్, అదేంది చిన్న చిన్న దోమ రాకుండా
ఆహా, పురుగు మందులు, దోమ మందులు అంతే ఒకసారి.
దోమ మందులు స్ప్రే చేసుకోవాలి ఒకసారి.
ఈ ఎరువులు ఏమి ఇయ్యరు ఇక?
ఎరు ఎరువులు ఏమి అంటే పాత ఉంటాయి కాబట్టి మాకు ఇక ఇది లవున భూమి కాబట్టి ఇక సాయిల్ మంచిది కాబట్టి.
కింద ఇయ్యరు, మీద ఇయ్యరు, ఏమి ఇయ్యరు. ఆల్రెడీ ఉంటాయి. సాయిల్ కూడా మంచిదే. ఇది ఏం సాయిల్? బ్లాక్ కదా,
బ్లాక్ కాదు మన ఎర్రదెక్క భూమి అని, ఎర్ర ఎర్రదెక్క భూమి ఇక అది మంచిగా ఉన్నది కాబట్టి ఏం సాయిల్ లేకుండా వస్తుంది.
ఎర్ర ఎర్ర చెక్క భూమి. ఆహా, అదే ఓకే.
ఏదైనా అవసరమైతే సుఖ ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు,
ఏది హ్యూమిక్ యాసిడ్ గిట్లా సీవీడ్ గిట్లా అవి సుఖ వాడుకోవచ్చు, నో ప్రాబ్లం.
వాడవచ్చు. యూరియా కూడా ఇవ్వచ్చా?
నువ్వు తక్కువ వాడాల యూరియా.
యూరియా తక్కువ వాడాలి. ఇందులో ముఖ్యంగా ప్రధాన సమస్య ఏం వస్తుంది? తెగుళ్ళ సమస్య. కొత్తిమీరలో కొందరు ఎర్రగా అవుతున్నాయి సార్ అంటారు, కొందరు ఏదో మచ్చలు వస్తున్నాయి అని అంటారు, గ్రోత్ లేదంటారు. వాటికి ఏందన్నట్టు మెయిన్?
పేను వస్తుంది, పేను వచ్చడం వల్ల దాని రసం పీల్చే పేను వస్తుంది, బంక పీల్చేది కాబట్టి కలర్ చేంజ్ అవుతుంది.
మొత్తం దాని ఆకులో రసం పీలుస్తుంది, దానివల్ల కలర్ ఇది అవుతుంది, ఎల్లో కలర్.
కాబట్టి మనం క్లోరో కొట్టుకున్నాం అనుకో, ఒక క్లోరోఫైపస్ ఒక ఫిఫ్టీన్ డేస్ మధ్యలో కొట్టుకొని మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్లో పురుగు మందు కొట్టుకుంటామంటే నీకు థర్టీ ఫైవ్ డేస్లో అయిపోతుంది క్రాప్ మొత్తం వచ్చేస్తుంది.
క్లోరిఫైరిపాసా? థర్టీ ఫైవ్ డేస్లో క్రాప్ వచ్చేస్తుంది.
ఇక
ఓకే. మీరు ఫస్ట్ పెట్టిన తర్వాత మొల మొలక ఎన్ని రోజులకు వస్తుంది బయటికి?
ఒక ఎయిట్ నుంచి టెన్ డేస్కి వస్తుంది.
ఎయిట్ నుండి టెన్ డేస్ మొలక వస్తుంది. తర్వాత థర్టీ ఫైవ్ డేస్ కటింగ్. అంటే మళ్ళీ కటింగ్ రెండు మూడు సార్లు చేస్తారా ఒకేసారి కటింగ్?
ఒకటేసారి కటింగ్ అయిపోతుంది.
అంటే హైబ్రిడ్ రెండు సార్లు కటింగ్ చేస్తారంటారు కదా, ఒకటేసారి కటింగ్ అయిపోయి తీసేసేస్తారు.
లేదు, ఒకటేసారి కటింగ్ అయిపోతుంది
ముప్పై ఐదు రూపాయలు ఖాళీ అయిపోతుంది.
అంతే అంతే. థర్టీ ఫైవ్ డేస్లో అయిపోతుంది నీకు ఎకరం.
ఒక ఎకరంలో కొత్తిమీర మా మామూలుగా మీకు ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
అది క్వింటాలు చెప్పలేము. వాళ్ళు ఏంటంటే పెట్టెలు తీసుకెళ్తారు, పెట్టెలలో ఇప్పుకుంటారు, వాళ్ళే తీసుకెళ్తారు.
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్తారు కదా, వాళ్ళు ఎన్ని క్వింటాల వరకు అయింది మీకు అట్లా ఒక ఎకరంలో?
వాళ్ళు చెప్ వాళ్ళు ఏం చెప్పరు, కానీ మనకు బాక్స్ ఒక్కొక్క ఎకరానికి ఐదు వందల బాక్స్ అవుతుంది.
ఎకరాలు ఒక ఎకరానికి ఐదు వందల బాక్స్. ఒక బాక్స్ ఎన్ని కేజీలు ఉంటుంది?
అది పది ఎనిమిది నుంచి పది కేజీలు ఉంటుంది
పది కేజీలు. ఓ
ఒక బాక్సులు అంటే ఉండచ్చు. అది మనం జోకలేదు సార్. ఇక ముప్పై రెండు కట్టలు కడతారు, ముప్పై రెండు కట్టలు పెడతారు అందులో.
అంటే దాదాపు ఒక నాలుగు ఐదు టన్నులు.
ఒక కట్టకు పావు కిలో ఉన్నా కానీ ఐదారు కేజీలు అవుతుంది. ఇక ముప్పై రెండు కట్టలు పెడతారు బాక్సులో అవుతుంది,
మినిమం ఐదారు కేజీలు అయితే అవుతుంది. అంటే దాదాపు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక రెండున్నర మూడు టన్నులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
రెండున్నర మూడు టన్నులు అంటే మీకు రేటును బట్టి ముప్పై వేలు రావచ్చు. మీరు ఎన్ని సంవత్సరాల నుండి సాగు చేస్తున్నారు కదా, మీరు ఏ టైంలో వేస్తారు? అంటే ఏ నెలలో వేస్తారు?
మేము ఫస్ట్ ఫిబ్రవరి వేస్తాం. ఇక ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ అట్లా వేస్తాము, అది వన్ మంత్లో అయిపోతుంది.
అయిపోతుంది.
మళ్ళీ మార్చిలో ఫస్ట్ వీక్లో మళ్ళీ వేస్తాము.
మళ్ళీ అందులోనే అందులోనే వేస్తారా వేరే దాంట్లో?
వేరే వేయాలి, అందులో వేస్తారు రాస్తారు.
వేరే రాదు రాదు మళ్ళీ మార్చిలో వేరే దాంట్లో
ఇక మళ్ళీ వేరే స్టెప్ బై స్టెప్ వేసుకుంటా పోవాలి. ఇక రెండు సార్లు వేస్తాం.
స్టెప్ బై స్టెప్ ఒక రెండు సార్లు వేస్తారు, ఫిబ్రవరి, మార్చ్ తర్వాత
ఇక మార్చు మార్చు లాస్ట్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మీరు ఆ టైంలో వేసుకుంటారు, కష్టమా?
అది ఇక అప్పుడు కొంత కష్టం అన్నట్లు. ఇక ఎండ తీవ్రత బాగుంటుంది కాబట్టి ఇక బాగా ఎన్ని ఇప్పుడు ఒక కేజీకి నలభై గుంటలకు ఇరవై ఎల్లేటి ముప్పై అల్లుకోవాలి, ముప్పై కిలోలు అల్లుకోవాలి.
ఆహా
ఇక అప్పుడు ఎండకు రాదు అన్నట్లు, దగ్గరికి జర్మినేషన్ రాక ఎక్కువ అల్లుకోవాలి.
ఆహా విత్తనాలు ఎక్కువ జర్మినేషన్ రాదు, మొలక రాదు అన్నట్టు. మరి మీరు ఏప్రిల్లో వేసుకోవచ్చు అన్నారు అయితే
ఏప్రిల్ కొంత కష్టమే కానీ ఇప్పుడు ఇక మార్చు లాస్ట్ అంటే అప్పుడు ఖర్చు చేస్తాను, పీకుడికి వస్తాను అట్లు ఇక ఏప్రిల్ లాస్ట్ వరకు అంటే అట్లా
మార్చ్ లాస్ట్ అయితే ఎక్సలెంట్. ఓకే ఓకే. ఈ ఏప్రిల్లో వేసుకోవడం విత్తనం అనేది కొంత కష్టమే.
కష్టం ఇక ఇప్పుడు. ఇక మార్చు లాస్ట్ దాకా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు.
లాస్ట్ మనం మార్చ్ లాస్ట్ వరకు విత్తనం వేసుకోవచ్చు. విత్తనం ఏప్రిల్లో విత్తనం వేయవద్దు, ఇక ఏప్రిల్లో క్రాప్ అయిపోతుంది.
ఏది ఇక నీకు ఏప్రిల్లో క్రాప్ అయిపోతుంది. ఇక ఏప్రిల్ లాస్ట్ వరకు అంటే క్రాప్ అయిపోతుంది.
ఏప్రిల్లో క్రాప్.
ఇక
ఓకే. మీరు ఇన్ని సంవత్సరాల ఈ కొత్తిమీర అనుభవంలో మీరు ఒక ఎకరంలో ఎక్కువ ఎంత తీసుకున్నారు?
ఏది
ఆదాయం ఎన్ని, ఎంత ఆదాయం తీసుకున్నారు?
మేము ఇప్పుడు నేను దాదాపు మూడు మూడు స్టెప్లు వేసిన. ఒక ఎకరానికి ఫస్ట్ ఏమో ఎయిటీ థౌజండ్ వచ్చినాయి, ఒక ఎకరానికి సిక్స్టీ వచ్చినాయి, ఒక ఎకరానికి ఏమో మళ్ళా ఫిఫ్టీ వచ్చింది. ఇక మార్కెట్ని బట్టి ఇక గట్లా
ఫిఫ్టీ వచ్చింది. ఒక యాభై అరవై మార్కెట్ని బట్టి మీ ఖర్చు కూడా వాళ్ళే తీసుకొని పీక్కొని పోవడం, కూలీలు అంతా వాళ్ళే. ఇక మీరు ఓన్లీ విత్తనం వేయడము, దాన్ని వాటర్ పెట్టడము, చూసుకోవడం, చాలా తక్కువ ఖర్చు అన్నట్టు.
వంతాలు ఇక మన చూసుకోవడం తక్కువ ఖర్చు ఇక తక్కువ ఖర్చు కాబట్టి మనకు సుగా అలకటి పంట ఇసుక నీకు థర్టీ డేస్లోనే థర్టీ ఫైవ్ డేస్లోనే అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే. ప్రజెంట్ ఎంత ఉంది రేటు?
ఇప్పుడు అప్పుడు అంటే ప్రజెంట్ ఇక మార్కెట్ ఎట్లా ఉంటే అట్లా సరిగా ఒక్కొక్కటి నీకు లక్ష ఎనభై లక్ష రెండు లక్షల దాకా సుఖ పోయింది ఒక్కొక్క టైం. నిరుడు నిరుడు కాక అంతకుముందు ఏడు రెండు లక్షల చిల్లర పోయింది ఒక ఎకరం నలభై గుంటలు అట్లా
ఓహో, అట్లా కూడా. రెండు లక్షలు. ఓకే. వాళ్ళు ఇక అప్పుడు రేటుని బట్టి వాళ్ళు ఎకరానా ఇంత అమౌంట్ ఇస్తామని చెప్తారు మీకు, ముప్పై వేలు యాభై వేలు లక్ష, దాన్ని బట్టి మీరు ఇచ్చేస్తారు.
చెప్తారు ఇక ఇచ్చేస్తాం అన్నట్లు ఇక. అంటే మనసు ఇండివిజువల్గా తెలుసుకుంటాం కదా.
ఓకే, మీరు కూడా తెలుసుకుంటారు బయట తెలుసుకొని.
ఇప్పుడు నీది ఉన్నది ఎంతకు ఇచ్చినావు, నేను నాది కొంత మంచి ఉన్నది లక్ష ఎనభైకి ఇచ్చేసిన, నాకు కొంత మంచిగా లేదు లక్షన్నరకి ఇచ్చిన,
ఓ లక్ష బయట మార్కెట్లో కూడా రేట్ ఏంది తెలుసుకుంటారు, దాన్ని బట్టి వాళ్ళకు మీరు అమౌంట్ తీసుకొని చేస్తారు.
తెలుసుకుంటాం అన్నట్లు. వాళ్ళే చెప్తారు ఈ రేటు పోతుంది మార్కెట్లో, ఈ రేటు ఇస్తామని చెప్తారు అన్నట్టు వాళ్ళే ఇక.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడ వస్తారు మార్కెట్ వాళ్ళు
అంకాపూర్ నుంచి ఉంటారు, అంకాపూర్కి వెళ్ళి వస్తారు అన్నట్లు ఇక.
వచ్చి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు హోల్సేల్లో అటు ఇటు సేల్ చేస్తారు.
ఆటో పంపించుకుంటారు ఇక.
మీరే సాగు చేస్తారా కొత్తిమీర? ఇక్కడ చుట్టుపక్కల రైతులు ఇంకెవరైనా సాగు చేస్తారా?
ఏ చుట్టుపక్కల రైతులు సుఖ సాగు చేస్తారు,
సాగు చేస్తారు కొత్తిమీర. ఎంత ఎకరం రెండు ఎకరాలు ఇట్లా వేస్తారా?
చేస్తారు.
ఓకే. ఫస్ట్ ముఖ్యంగా వాటర్ ఎట్లా పెట్టుకోవాలి కొత్తిమీరలో చాలా మంది?
వాటరు ఎట్లా పెట్టాలంటే మొత్తం నైట్ పెట్టుకో నైటు పెట్టుకోవాలి, పొద్దున్న టెన్ లోపు బంద్ చేసుకోవాలి.
ఓకే. ఈ టైం చలికాలం కూడా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఎప్పుడైనా సరే ఏ చలికాలం ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు, ఎండాకాలం మాత్రము ఫిబ్రవరి నుంచి నైట్ పెట్టుకొని పొద్దున్న టెన్ లోపు బంద్ చేసుకోవాలి.
ఒక ఎండాకాలం మాత్రం ఫిబ్రవరి నుంచి బంద్ చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా కలుపు సమస్య ఎట్లా? కలుపు అనేది కూడా ఇబ్బంది.
కలుపు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కు ఒకసారి కలుసుకుంటామంటే అయిపోతుంది.
కలుపు కూలీలతో తీపిస్తారా?
కూలీతో తీసుకు ఒక ఎకరానికి నలుగురు నుంచి ఆరుగురు పడతారు,
ఎందరు పడతారు ఒక ఎకరంలో? చిన్నగా ఉన్నప్పుడు తీస్తే తొందరగా అయిపోతుంది.
అయిపోతుంది. కాబట్టి మనకి ఎందుకంటే థర్టీ డేస్లోనే అయిపోతుంది ఆ పంట సార్.
అంతే అంతే. రైట్.
అంతే కాబట్టి ఒకసారి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డే ట్వంటీ ఫైవ్ డేస్లో తీపేసుకుంటే అయిపోతుంది అన్నట్లు.
థర్టీ మధ్యలో. ఓకే. మీకు థర్టీ ఫైవ్ డేస్ కటింగ్ వచ్చేస్తుంది.
కటింగ్ వచ్చేస్తుంది ఇక, నీకు ఆగదు ఇక మనకి.
ఓకే.
ఎందుకంటే అది పెరుగుడే అంటే అది ఏంది మొలకెత్తడమే లేటు, టెన్ డేస్ నుండి ట్వెల్వ్ డేస్ దాకా పడుతుంది మొలకెత్తడు.
ఓకే.
ఇక మొలకెత్తిందంటే నీకు ట్వంటీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది, అది కలుపుకు వచ్చేస్తుంది.
ఓకే,
ట్వంటీ ఫైవ్ నుంచి మళ్ళీ టెన్ డేస్లో అయిపోతుంది అన్నట్లు ఇక.
అయిపోతుంది. చాలా తక్కువ సమయంలో మంచి అవుతుంది.
తక్కువ సమయం ఇక.
సో ఇది మనకు రాజేందర్ రెడ్డి గారు చెప్పేది. ముఖ్యంగా కొత్తిమీర సాగు అనేది, కొత్తిమీర పంట అనేది రైతుకు కొంత సపోర్టుగా ఆదాయానికి, వేరే పంటలకు కొంత కావాల్సిన పెట్టుబడికి ఉపయోగపడుతుంది. కొత్తిమీర సాగు అనేది మీరు వర్షాకాలం కొంత ఇబ్బంది, కొత్తిమీర వేసుకోవచ్చు వర్షాకాలం, కానీ కొత్తిమీర పెరిగిన తర్వాత వర్షం కనుక వస్తే డ్యామేజ్ అవుతుంది, అది మనం చెప్పలేము. కాబట్టి వర్షాలు తగ్గిన తర్వాత, ప్రజెంట్ ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాము, ఇప్పుడు కొంత వర్షాలు తగ్గుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి మీరు మార్చి ఎండింగ్ వరకు కూడా కొత్తిమీర సాగు చేసుకోవచ్చు. కొత్త వారైతే పది గుంటల్లో సాగు చేయండి. కొంత అనుభవం వచ్చిన తర్వాత హాఫ్ ఎకర్ ఎకరానికి వెళ్ళండి. స్టెప్ బై స్టెప్, ఒకసారి కాకుండా ఒకసారి హాఫ్ ఎకర్, ఇంకొక పది రోజులాగా ఇంకో హాఫ్ ఎకర్, ఇట్లా స్టెప్ బై స్టెప్ చేసుకోండి. తక్కువ పెట్టుబడిలో మంచి ఆదాయం అనేది కొత్తిమీరలో రావడం జరుగుతుంది. కొత్తిమీర అనేది చాలా ఎక్సలెంట్ క్రాపు. వీరి యొక్క అనుభవము, వీరు ఇక్కడ అమ్మేది, వీరికి వచ్చిన దిగుబడి వీరు చెప్తున్నారు. ఈ ఒక్కొక్క రైతు యొక్క దిగుబడి అనుభవం వేరే ఉంటుంది. దాదాపు తెలిసిందులో మీకు మంచి ఆదాయం అనేది రావడం జరుగుతుంది. ఒక ఎకరంలో వీరు చెప్పేది చాలా తక్కువ, వీరికి వచ్చిన వాస్తవాలు చెప్తున్నారు ముప్పై వేలు వచ్చిందని. కానీ మంచి లక్ష రూపాయల ఆదాయం కూడా చాలామంది రైతులకు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఏరియాలో మీ మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని కొత్తిమీర అనేది హైబ్రిడ్ కొత్తిమీర కనుక సాగు చేసినట్లయితే మీకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కొత్తిమీరకు సంబంధించిన డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మీరు కింద కామెంట్లు అడగండి. వీరి యొక్క అనుభవాన్ని చెప్పడం జరిగింది. ఈ వీడియో చూసి వీరి అనుభవాన్ని చూసి మీరు సేమ్ ఇదే విధంగా చేయడం అనేది కాదు. మీరు మీ ఫీల్డ్లో మీ ఏరియాలో డిఫరెంట్గా మీకు సమస్యలు రావచ్చు. ఈ వీడియో చూసి ఒక ఎకరం వేస్తాము ఇంత ఆదాయం వస్తాను కాకుండా కొత్త వారు తప్పకుండా తక్కువ విస్తీర్ణంలో వేయండి. అనుభవం వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ పెంచుకోండి. సో ఇటువంటి కంపల్సరీ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఏవైనా ఇందులో మీకు నేను ఏమైనా అడగని కానీ ఏమైనా డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్లు అడగండి. మనకు రైతులు చాలా వరకు తెలిసి ఉంటుంది. మీకు రెస్పాన్స్ ఇవ్వకపోవచ్చు, వాళ్ళు బిజీలో ఉండవచ్చు. నేను పర్సనల్గా వారికి కాల్ చేసి మీకు ఏదైనా డౌట్ వస్తే దానికి కామెంట్లో మీకు కంపల్సరీ ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. రైతు నంబర్ అడగడం జరుగుతుంది. చాలా బిజీ ఉంటారు, వర్క్ ఉంటుంది, వారికి చాలా డిస్టర్బ్ అవుతుంది. వీరు ఇరవై ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి మనకు వీడియోలు ఇవ్వడం, వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వడం, రైతులకు కొంత విషయాలు చెప్పాలి, రైతులు నష్టపోకుండా జాగ్రత్తగా ఉంటారని చెప్పి వీరు మనకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నంబర్ అనేది వారిని అడిగి పర్మిషన్తో ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే మీరు కామెంట్లు అడగండి, మీకు ప్రతి దానికి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ధన్యవాదాలు.
Okay sir.